Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన రెసిపీ వంకాయ టమాటోతో కమ్మని కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రెసిపీ రాగి సంగటికి, వైట్ రైస్కి కానీ, చపాతీ, రోటీ, పుల్కా ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టమాటో వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. కర్రీకి నేను ఒక ఆరు వంకాయలు తీసుకున్నాను. లేత వంకాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి వంకాయలన్నిటినీ కూడాను. ఈ వంకాయలన్నీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. వంకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసామంటే వంకాయ ముక్కలు నల్లగా అయిపోకుండా ఫ్రెష్గా ఎంత ఎన్ని గంటలైనా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. ఈ వంకాయల క్వాంటిటీకి ఒక మూడు టమాటో తీసుకున్నాను. టమాటోలు కాస్త ఎక్కువ వేసుకుంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. టమాటోల్ని శుభ్రంగా కడిగేసుకొని టమాటోలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మూడు టమాటోల్ని కూడా ఇలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. ఆరు వంకాయల క్వాంటిటీకి నేను ఒక పన్నెండు వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చిని తీసుకోవచ్చు. పచ్చిమిర్చిని కూడా రెండుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుందాం. ఒక మూడు టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్ లేకుండా ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత చింతపండుని శుభ్రంగా కడిగేసి వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ని వేసేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి అలా చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చాలా త్వరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే లేత వంకాయలు తీసుకున్నాం కదా మనం కర్రీకి, చాలా త్వరగా ఉడికిపోతాయి. మెత్తగా ఉడికిపోయాయి మనకు. ఇప్పుడు ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. కొద్దిగా అలా మెదిపేసుకోవాలి. పప్పు గుత్తితో కొద్దిగా అలా మెదిపేసుకుందాం. ఈ కర్రీనంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి.
ఈ కర్రీకి పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ను వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలను వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకుందాం. ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డను పొట్టు తీసేసి కొద్దిగా అలా కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆపేసి కర్రీలో కలిపేసుకుందాం. ఈ పోపంతా బాగా కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. కమ్మనైన టమాటో వంకాయ కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఈ కర్రీ వైట్ రైస్కి కానీ రాగి సంగటికి చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, దోశ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఈ టమాటో వంకాయ కర్రీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.